హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. భారతదేశ పౌరులంతా కూడా భారత రాజ్యాంగం పూర్తిగా అమలులోకి వచ్చినటువంటి రోజు జనవరి ఇరవై ఆరవ తారీఖున డెబ్బై ఐదు గణతంత్ర దినోత్సవ వేడుకల్ని అత్యంత ఘనంగా నిర్వహించుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ భారత రాజ్యాంగం రాయడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టినటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. ఈ భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతి పెద్ద రాజ్యాంగం, అతి లిఖిత పూర్వకమైనటువంటి పొడవైన రాజ్యాంగం అని భావించవచ్చు. సో అయితే ఈ భారత రాజ్యాంగాన్ని చేతి రాతతో రాసింది ఎవరు, చేతి రాతతో రాయడానికి పట్టిన సమయం ఎంత, ఈ చేతి రాత రాయడానికి ఉపయోగించిన పెన్నుల సంఖ్య ఎంత అనే విషయాన్ని తెలిపే ప్రయత్నమే ఈ వీడియో. ఈ భారత రాజ్యాంగాన్ని ఇటాలిక్ ఇంగ్లీష్ భాషలో రాశారు. దీనిని ఇటాలిక్ భాషలో ప్రావీణ్యుడైనటువంటి ప్రేమ్ బిహారీ నారాయణ్ రజైదా అనే వ్యక్తి పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరం డిసెంబర్ పదిహేడున జన్మించినటువంటి ఆయన ఢిల్లీలోని సెయింట్ స్టీఫెన్ కాలేజీలో విద్యాభ్యాసం చేశాడు. అప్పటి ప్రధాని నెహ్రూ గారు ప్రేమ్ బిహారీ నారాయణ్ రజైదా గారికి వెళ్ళి ఇలా రాజ్యాంగాన్ని రాయాలి అని అడిగినప్పుడు, నేను రాసినటువంటి భారత రాజ్యాంగం యొక్క చివరన ప్రతి పేజీ చివరన నా పేరు రాసుకుంటానని, అలాగే చివరి పేజీ ఏదైతే ఉంటుందో అందులో నా పేరుతో పాటుగా మా తాతగారి పేరు కూడా రాస్తానని తెలిపారట. అయితే దీనిని అప్పటి ప్రధాని నెహ్రూ గారు అంగీకరించడంతో ఆ రాజ్యాంగాన్ని చేతిరాతతో రాసే పనిని బిహారీ ప్రేమ్ నారాయణ రజైదా గారు తీసుకున్నారు. ఆయన ఈ భారత రాజ్యాంగాన్ని అందంగా చేతిరాతతో రాయడానికి మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్, అలాగే ఎనిమిది షెడ్యూల్స్, ఇరవై రెండు భాగాలు కలిగినటువంటి భారత రాజ్యాంగాన్ని రాయడానికి ఆరు నెలల సమయం పట్టిందట. దీనికి ఉపయోగించిన పెన్నుల సంఖ్య నాలుగు వందల ముప్పై మూడు పెన్నులని ఉపయోగించి ఆరు నెలల కాలాల పాటుగా ఈ భారత రాజ్యాంగాన్ని చేతితో రాయడం జరిగింది. ఈ పుస్తకం యొక్క బరువు మూడు పాయింట్ డెబ్బై ఐదు కిలోగ్రాముల బరువు ఉంటుందట. సో దీనిని ఇప్పటికీ కూడా భారత పార్లమెంటులోని మ్యూజియం లైబ్రరీలో హిలియం అనే వాయువుని కలిపి భద్రపరచడం జరిగింది. ఈ హిలియం అనే వాయువు వస్తువు పాడు కాకుండా ఎక్కువ కాలం పాటు ఉండడానికి ఉపయోగించేటువంటి వాయువు. ఇదే భారత రాజ్యాంగాన్ని ఇటాలిక్ ఇంగ్లీష్లో ప్రేమ్ బిహారీ నారాయణ గారు రాయగా, హిందీలో మాత్రం వసంత్ కృష్ణన్ వైద్య గారు దీనిని ఇందులో రాశారు. ఈ హిందీ ఇంగ్లీషు రెండిటిలో రాసినటువంటి భారత రాజ్యాంగం ప్రస్తుతానికి పార్లమెంట్లోని హెలియం కలిపినటువంటి పెట్టెలో భద్రపరిచారు. So thank you, thank you one and all. Please subscribe my channel.